ఈ హైడ్రా ఏమంటొచ్చిందో కానీ వాళ్ళ పార్టీ లీడర్లు కూడా మెస్తలేరు కదా. ఇగో సున్నం చెరువు దగ్గర హైడ్రా పేదల ఇండ్లు కూలగొడుతుందని చెప్పేసి రప్ప రప్పు ఉరుకొచ్చిండు అరికెపూడి గాంధీ లోకల్ ఎమ్మెల్యే. ఉరుకొచ్చాగో ఏ ఆపు బాబు జేసి బాబాడు ఏం కూలగొడుతున్నావు అని చెప్పేసి లొలి పెట్టుకొని లీడర్లకు ఆఫీసర్లకు అందరికీ పేదోళ్ళందరినీ నిలబెట్టి ఇగో ఇక్కడి వరకు అద్దు ఈ కంచెలు చూపించుకుంటా ఈ హైడ్రాను సహకరిస్తాం, కానీ ఇక్కడ పేదోళ్ళు నష్టం జరగవద్దు అని అనుకుంటా. ఒకవేళ తెలియక ఎవరన్నా ఇక్కడ ప్లాట్లు కొన్నోళ్ళు ఉంటే అలా ఇంట్లో కూర్చోబెడదాం, మాట్లాడదాం. అంతేగాని ఎలక్షన్ల ముందు నేను చెప్పిన అప్పుడు సపోర్ట్ చేయలేదు, ఇప్పుడేం ఊరుకొచ్చి కూలగొడుతున్నారు. లేదు పేదోళ్ళు కష్టపడి కట్టుకున్న గూడును మనం కూలగొట్టుడు సమాజం కాదు, నేను అవసరమైతే కమిషనర్తో మాట్లాడతా అని చెప్పేసి పేదోళ్ళ ఇల్లు కూలగొట్టకుండా సారే పోయి ఆడ పేదోళ్ళందరికీ ధైర్యాన్ని ఇచ్చి హైడ్రాను ఆపిండుల్లా. ఒకప్పుడు హైడ్రా అంటే చాలా వ్యతిరేకత ఉండే, కానీ మెల్లమెల్లగా రేపు రేపు భవిష్యత్తులో ఏం వానలు వచ్చినా వరదలు వచ్చినా ఏం ప్రమాదం జరగకుంటుంది అని చెప్పేసి అందరూ హైడ్రాను చిన్న మెల్లగా నమ్ముతున్నారు, యాక్సెప్ట్ చేస్తున్నారు. మేము కూడా సహకరిస్తాం, కానీ పేదలకు నష్టం జరగవద్దని చెప్పేసి కుల్ల కుల్ల మాట్లాడిండు.
హైడ్రా అంటే వ్యతిరేక భావంతో ప్రజలు ఉన్నారు. ఇవాళ చాలా పాజిటివ్ వేవ్లో నడుస్తూ ఉన్నాయి. ముంపు ప్రాంతాలు ఉండవు, వాటర్ లెవెల్కి క్లియర్ చేస్తున్నారు. బ్రహ్మాండమైనటువంటి మెసేజ్. ఈ నీళ్లు తాగితే మీ ఆరోగ్యాలు, ఆస్తులు అమ్ముకున్నా కానీ ఆరోగ్యం కాపాడుకోలేరు. ఇది పొల్యూషన్ వాటర్ అని చెప్పేశారు. మనం గౌరవించాలా, అభినందించాలా, అప్రిషియేట్ చేయాలా. అంతే తప్పించి కొన్ని కొన్ని విషయాల్లో డివేట్ అవుతున్నారు. మరి కమిషనర్ గారికి తెలుసో తెలియదో నాకైతే ఐడియా లేదు. కమిషనర్ గారి దృష్టికి కూడా నేను తీసుకెళ్తాను.
అవు సార్లు గిట్లనే పెద్దోళ్ళ ఇండ్లకు మీనికి కూడా పోర్రి, వాళ్ళీళ్ళు కూడా గిట్నే కూలగొట్టుర్రి, గలకేమో నోటీసులు ఇస్తారు, పేదోళ్ళకేమో ఎమ్మటే వచ్చి కూల కొడతారా అని చెప్పేసి సామాన్యమైన జనం హైడ్రా మీద గరం అవుతున్నారు.